ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ కోరికలు, సమస్యలు, బాధలు ఏవీ తీరడం లేదు అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా, అందుకే కేవలం నీ కోసం మాత్రమే ఈ రాత్రికి ఈ అద్భుతమైన మంత్రాన్ని తీసుకువచ్చాను. ఈ మంత్రాన్ని పఠించు బిడ్డ, ఏదైనా సరే 9 రోజుల్లో నీ నుంచి దూరంగా విసిరిపడేస్తాను. నీ కోరికలైతే నీ దగ్గరికి చేరుస్తాను, నీ సమస్యలు బాధలను నీకు కనిపించినంత దూరంగా విసిరిపడేస్తాను. నమ్మి వెంటనే ఈ మంత్రాన్ని పఠించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఆ మంత్రం ఏంటి అనేది ఆలస్యం చేయకుండా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేను మిమ్మల్నే పూజిస్తున్నాను కదా, ప్రతి క్షణం మిమ్మల్నే తలుచుకుంటున్నాను కదా, అనుక్షణం సాయి సాయి అనే తలుచుకుంటున్న నాకు ఎందుకు బాబా ఇంతలా బాధ పెడుతున్నారు, నన్నే ఎందుకు మీరు ఇంతలా శిక్షిస్తున్నారు, మిమ్మల్ని పూజించడమేనా నేను చేసిన తప్పు, మీరు చూపిన దారిలో నడవడమేనా నేను చేసిన నేరం అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. ఎందుకు బాబా నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? మీ బిడ్డలు బాధపడుతూ ఉంటే మీరు ఆనందంగా చూస్తూ ఉంటున్నారా? ఏంటి బాబా, అందరూ మనుషులు నా చుట్టూ ఎలా అయితే ఉన్నారో మీరు కూడా అలానే అయిపోతున్నారు ఎందుకు అని నిలదీస్తున్నావు కదా. దిగులు పడకు బిడ్డ, నీకైన సమయం మీకు వచ్చేసిందమ్మా. అందుకే ఈ సందేశాన్ని నువ్వు ఇప్పుడు వినగలుగుతున్నావు. ఇది నువ్వు విని ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగావు అంటే తప్పకుండా నీ జీవితం నీ సొంతమవుతుంది. నమ్మి ఈ క్షణమే ఈ మంత్రాన్ని పఠించు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజంగా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పారు అంటే దానికి ఏదో ఒక అర్థము పరమార్థం అయితే డెఫినెట్గా ఉంటుందన్నమాట. నాకు ఎంతోమంది కూడా కామెంట్స్ చేస్తున్నారు, మా కోరిక తీరడం లేదు, బాబా లేరు, బాబా అసలు లేరు, బాబా ఏం పట్టించుకోవడం లేదు అని చెప్పి ఎంతోమంది కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళ బాధ అనేది నేను తప్పకుండా అర్థం చేసుకోగలనండి. ఎందుకు అనంటే బయట అనే వాళ్ళకి బాగానే, వినే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఆ భరించే వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది. ఆ బాధ ఖచ్చితంగా నేను అర్థం చేసుకోగలను. కానీ బాబాని నిందించడం ఏమాత్రం అసలు ఏమాత్రం అది కరెక్ట్ కాదండి. ఎందుకు అంటే బాబాగారు మనకి ఒకటి చేయలేదు అంటే దాని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది. లేదంటే కాస్త ఆలస్యమైనా సరే బాబాగారు తప్పకుండా మనకు మంచి చేస్తారు. ఇప్పుడు ఒకవేళ బాబాని నేను ఒక కోరిక కోరాను అనుకోండి, బాబా అది వెంటనే తీర్చకపోవచ్చు. అంత మాత్రాన బాబా లేరు, నాకేమి చేయరు అని అర్థం కాదు. ఆ కోరిక తీరడం వల్ల ఇప్పుడు కాకపోయినా నాకు భవిష్యత్తులో ఏదైనా ఇబ్బంది రాబోతుందేమో, లేదా ఆ కోరిక తీరడం వల్ల నాకు ఏదైనా చెడు జరగబోతుందేమో అని చెప్పి బాబాగారు తెలుసుకుంటారండి. ఎందుకు అంటే మనం మనుషులం, మనకి ఇప్పుడు గురించి ఆలోచిస్తాం అన్నమాట. కోరిక తీరితే బాగుండు, నేను సంతోషం అనుకుంటాం. కానీ భవిష్యత్తులో ఆ కోరిక మనల్ని ఎంతలా బాధ పెడుతుంది అనేది మనకు అస్సలు తెలియదు కదండి. ఆ విషయాలన్నీ బాబాకే తెలుసు. మన తండ్రి మాత్రమే, మన సాయి తండ్రి మాత్రమే మనకి ఎప్పుడు ఏం కావాలి, ఏ క్షణంలో ఏది ఇవ్వాలనేది అన్నీ తెలుసుకొని మరీ ఇస్తారు. మన పూర్తి భవిష్యత్తు ఆ కోరిక తీరడం వల్ల మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏదైనా మార్పులు ఉంటాయా, ఏదైనా చెడు జరుగుతుందా, ఏదైనా లేదంటే ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి, అన్నీ చూసుకొని అన్నీ బాబాగారు చూసి అప్పుడు మనకు ఆ కోరిక సవ్యంగా ఉంటే నెరవేరుస్తారు. లేదు అంటే మనం కోరే కోరికలో ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటన్నిటినీ సరిచేసి ఆ కోరికను తీర్చడము. ఇది కూడా కాదు అంటే ఈ కోరిక కాకుండా మనకి ఏదైతే అవసరమో, మనకి ఏదైతే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఏదైతే మనకి ముఖ్యంగా అవసరమవుతుందో ఆ కోరికని తప్పకుండా బాబాగారు మనకి తీరుస్తారు. నేనైతే ఖచ్చితంగా డెఫినెట్లీ నమ్ముతానండి. మీరు కూడా నమ్మి చూడండి, మీకు మంచిగా అయితే రిజల్ట్ ఉంటుంది. ఈరోజు బాబాగారు నాకు ఈ కోరిక తీర్చలేదంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. కాస్త ఆలోచించి ఈరోజు ఆలోచించండి, అర్థం కాలేదా రేపు కూడా ఆలోచించండి, బాబా ఎందుకు ఇలా చేశారు ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. అలా కాకుండా బాబా లేరు రారు అని చెప్పి అదే పదిగా కూర్చొని కన్నీరు కార్చుకుంటూ బాబానే ఇట్లా అనుకుంటూ బాబా లేరు రారు నాకేం చేయలేదు అనుకుంటే ఏమైనా ప్రయోజనం ఉంటుందా మీరే చెప్పండి. అలా కాకుండా బాబా ఉన్నారు నాకు చేస్తారు అని చెప్పి మీ లక్ష్యం వైపు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు ఒక్క అడుగు వేస్తే బాబాగారు 10 అడుగులు మీ చేయి పట్టుకుని వేస్తారు. బాబాగారే స్వయంగా మన దగ్గరకు రావాలి, మనకు వచ్చి సాయం చేయాలి, బాబాగారే రావాలి అంటే కుదరదండి. ఏ రూపంలో అయినా సరే బాబాగారు మన దగ్గరికి వచ్చి ఖచ్చితంగా మనకి సాయం అనేది చేస్తారు. ఆ రూపాన్ని మనం గుర్తించినా గుర్తించకపోయినా సరే బాబాగారు ఎప్పుడు మన వెన్నంటే ఉంటారన్నమాట. అందుకే బాబాని మనం ఎప్పుడు ఒక్కటే కోరుకోవాలి, బాబా నా చెయ్యిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు, నేను నీ చెయ్యి పట్టుకోవడం కాదు బాబా, మీరే నా చెయ్యిని పట్టుకోండి, అప్పుడు మీరు నా చెయ్యిని ఎన్నటికీ వదలరు. కొన్ని పరిస్థితుల ప్రభావంలో నేను మీ చెయ్యిని వదిలేస్తానేమో, అలాంటి సందర్భంలో కూడా మీరు నా చెయ్యిని వదలొద్దు అని చెప్పి బాబాగారు మన చెయ్యి పట్టుకోమని మనం ప్రార్థించినట్లయితే, ఒక్కసారి బాబాగారు మన చెయ్యి పట్టుకున్నారంటే ఇక మనం బాబాని ఇక్కడ బాబా లేరు రారు అని చెప్పి బాబాను మనం నమ్మడం ఆపేసినా సరే బాబాగారు ఖచ్చితంగా మనల్ని కాపాడుకుంటూనే ఉంటారండి. ఇది అక్షర సత్యం ఫ్రెండ్స్. చాలా మందికి జరిగింది అన్నమాట, చాలా మంది జీవితాల్లో జరుగుతుంది కూడా. ఇది జరిగిపోయింది కాదు, ఇంకా కూడా జరుగుతుంది. బాబాలీలు ఎంతో మందికి జరుగుతూనే ఉన్నాయి, ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. Sai ఆశీర్వాదము అనుగ్రహం అందరికీ కూడా కలుగుతూనే ఉంది. మనందరికీ కూడా కలగాలి అంటే మనకు కావాల్సింది నమ్మకం. అవునండి, ఈ ఒక్క నమ్మకం మనకి ఉంటే చాలు, ఇక ప్రతిదీ మన వశమైపోతుంది. బాబాని మనం ఏది కోరినా మనకు అందిస్తారు. నమ్మకంతో చేయాలి కానీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ రాత్రికి బాబా గారు మనకు చెప్పాలి అనుకుంటున్న ఆ మంత్రం ఏంటి, మన కోరికలను, కష్టాలను, సమస్యలను, బాధలను తీర్చే ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం నమో భగవతే సాయినాథాయ అమృత వాక్య వర్షయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడీ వాసాయ శ్రీ సాయినాథాయ తే నమః. ఓం నమో భగవతే సాయినాథాయ అమృత వాక్య వర్షయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడీ వాసాయ శ్రీ సాయినాథాయ తే నమః. ఓం నమో భగవతే సాయినాథాయ అమృత వాక్య వర్షయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడీ వాసాయ శ్రీ సాయినాథాయ తే నమః.
చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రం కొద్దిగా పెద్దదిగా ఉండొచ్చు, కానీ చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని 9 రోజులు 9 సార్లు పఠించండి. డెఫినెట్గా మీకు ఆ 9 రోజుల్లోనే రిజల్ట్ అయితే వస్తుంది. అది ఏదైనా కానివ్వచ్చండి, లైక్ మీ జాబ్ గురించి కానివ్వచ్చు, లేదంటే మీ అనారోగ్య సమస్య గురించి కానీ, లేదా మీకు సంతానం కలగాలని కానీ, లేదంటే పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, పిల్లలు చదువుకోవాలి, లేదంటే స్టూడెంట్స్ అనుకోండి, నేను మంచిగా చదువుకోవాలి బాబా, నా ఎగ్జామ్స్ మంచిగా రాయగలగాలి, నాకు ఎగ్జామ్స్ రాబోతున్నాయి, నేను మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోగలగాలి, చదివినవన్నీ గుర్తుండాలి, మంచిగా ర్యాంక్స్ తెచ్చుకోవాలని, మంచి మార్కులు తెచ్చుకోవాలని, లేదా మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, సొంత ఇల్లు కావాలి, లేదంటే మా కుటుంబంలో కలహాలు ఉన్నాయి అవి తొలగిపోవాలి, భార్యాభర్తల మధ్య సఖ్యత రావాలి, నా భార్య దూరం అయిపోయింది నాకు దగ్గర అవ్వాలి, మా భర్త దూరం అయ్యారు నాకు దగ్గర అవ్వాలి, మా కుటుంబం పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలి, ఇలా ఏ కోరికైనా సరే బాబాకు మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకొని, ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవండి. పీరియడ్స్ సమయంలో ఉన్నా సరే చెప్పుకొని, నాన్ వెజ్ తిన్నా కూడా చెప్పుకోవచ్చు అనమాట. మన బాబా గారు మనకు తండ్రితో సమానం, మనం ఎలా చెప్పినా సరే స్వీకరిస్తారు. మరి ఇది ఏ రోజు చెప్పుకోండి, వీలైతే గురువారం చెప్పుకోండి, లేదంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ రాత్రి నుంచే చూసారు కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసింది, లేదా రేపు పొద్దున్న చూసారా రేపు స్టార్ట్ చేయండి. ఎప్పుడు చూసినా సరే ఈ మంత్రాన్ని మీరు స్టార్ట్ చేసేయచ్చు అనమాట. నమ్మకంతో మనం చెప్పాలి, కానీ ప్రతిదీ కూడా బాబా గారు మన సొంతం చేస్తారు. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.